Wow wow wow, just looking like a wow అనిపిస్తుంది కదా. సో మిల్ మేకర్ కర్రీ అన్నమాట. చికెన్ కంటే మటన్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఆ స్ట్రక్చర్ అయినా కలర్ అయినా సరే. ఒకసారి ఇలా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. కర్రీ టేస్ట్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిమిర్చి వేయించుకోవాలి.
తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. అవి కూడా మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనం సన్నగా చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని అయితే వేసుకోవాలి. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఫ్రెష్గా అప్పటిదప్పుడు పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. తర్వాత ఒక మీడియం సైజు టమాటోస్ని అయితే ఒక రెండు ఇలా సన్నగా పొడుగు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకోవాలి. కొంచెం అంతా సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అయినా సరే వీటిని మంచిగా మగ్గనివ్వాలి. అవి పచ్చివాసన పోయేసరికి. ఇక ఈ మసాలా ఇప్పుడు మనం చేసుకున్నాం కదా ఈ కుడుక అవన్నీ వేసి అదైతే చల్లారనివ్వాలి. ఆలోపు అయితే మనం ఇక్కడ మిల్ మేకర్కి అయితే సిద్ధం చేసుకుందాం. కొంచెం వాటర్ అయితే ఒక బౌల్లో తీసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఈ వాటర్ అయితే కొంచెం మరగాలన్నమాట, కొంచెం వేడి కావాలి. చూడండి, మిల్ మేకర్ మనం బయట నార్మల్గా మార్కెట్లో మనం కుల్లా జోగించుకొని తీసుకుంటాం కదా, అవి
అస్సలే టేస్ట్ ఉండవు, అంత స్మెల్ కూడా డిఫరెంట్గా వస్తాయి. కాకపోతే ఇట్లా ప్యాకెట్స్లలో దొరుకుతాయి. ప్యాకెట్ అయితే 10 రూపీస్ అట్లా పడుతుంది, 5 రూపీస్ కూడా ఉంటాయి కావచ్చు మేబీ. నేనైతే ఎప్పుడు తెచ్చినా ఇవి 10 రూపీస్ తెస్తాను.
చూడండి, ఇవి తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలానే ఉంటాయి. సో మనకైతే ప్యాకెట్లో వస్తాయి కాబట్టి ఎట్లాంటి డస్ట్ అయితే ఏమీ పట్టదు, చాలా నీట్గా వస్తాయి. కొంచెం చిన్న సైజు ఉంటాయి, మీడియం సైజు, పెద్ద సైజు ఉంటాయి. ఇవైతే కొంచెం పెద్ద సైజు చూడండి, సేమ్ మటన్ పీసెస్లా ఉంటాయి. కర్రీ చేస్తే మాత్రం కొంచెం మందికి కర్రీ ఎలా చేసుకోవాలో తెలియక అంత ఈ మీల్ మేకర్ కర్రీ అంటే ఇష్టం పడని వాళ్ళు, హేట్ చేసే వాళ్ళే చాలామంది ఉంటారు. వన్స్ ఇది మంచిగా వండడం వచ్చిన తర్వాత ఇది వండుకొని తిన్నారంటే అసలు దీన్ని వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, వాటర్ ఇలా మసులుతున్నాయి కదా, ఇట్లా అయితే సరిపోతుంది. ఇట్లా కింద చుక్కలు చుక్కలు అయితే రావాలన్నమాట. ఇలా అయితే సరిపోతుంది. మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా మీల్ మేకర్ ప్యాకెట్, సో ఆ మీల్ మేకర్స్ అయితే ఈ వాటర్లో వేసుకొని మూత పెట్టాలి. ఒక్క 2 మినిట్స్ ఉంచాలి అంతే, ఎందుకంటే వాటర్ మంచిగా హీట్ అయినాయి కాబట్టి ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి ఒక్క 2 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఉంచుకుంటే బాగా మెత్తగా అవుతాయి. కొంచెం లావు కాబట్టి నో ప్రాబ్లం, 2 మినిట్స్ అంటున్నా. సో చూడండి, మూత తీసి వాటర్ అన్నీ అయితే పిండుకోవాలి. ఇలా చూడండి, ఇంత స్పాంజ్లా ఇలానైతే వస్తాయి. వాటర్ అన్నీ అయితే ఇలా మనం పిండుకోవాలి. ఆల్రెడీ హాఫ్ బాయిల్డ్ ఇక్కడనే అయిపోతాయి మనకు మీల్ మేకర్. చూడండి, చుంచితే ఇలా రావాలి నీట్గా. అప్పుడే మన కర్రీలో ఇంకొంచెం ఉడుకుతాయి కాబట్టి టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు గట్టిగా ఉన్నాయనుకోండి, అప్పుడు సరిగ్గా ఉడికి ఉడకక అంత టేస్టీగా ఉండే. అండ్ ఇప్పుడు బాగా మెత్తగా ఉన్నాయని కర్రీలో ఉడికేసరికి మొత్తం అంతా చిందరవందరగా అయిపోతాయి అన్నమాట. సో అవైతే పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇంకొక బౌల్ పెట్టి దాంట్లోనే ఒక 2 to 3 table spoon అయితే ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అది హీట్ అవుతుంది కదా, అయ్యేలోపు అయితే మనం ఇందాక టమాటో అవన్నీ వేసి మగ్గించుకున్నాం కదా, దాన్ని అయితే పేస్ట్ పట్టుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే వాటర్ వేసుకోవచ్చు, అవసరం లేదు అనిపిస్తే అవసరం లేదు. ఓకే, కొంచెం వాటర్ వేస్తేనే బాగా ఫైన్గా పేస్ట్ అవుతుంది అన్నమాట. సో దీంట్లోనైతే కొంచెం బగారాకులు, కల్జమాకు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మనం ఇందాక మసాలా పట్టేటప్పుడు అయితే ఒక 2 చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, కొంచెం సాజీరా వేసుకొని అయితే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత దాంట్లో కొంచెం వాటర్ పోసి కూడా అది కూడా వేసుకోవాలి. మొత్తం అంతా కూడా కలుపుకోవాలి.
నెక్స్ట్ దీంట్లో పసుపు వేసుకోవాలి తగినంత.
మొత్తం అంతా కూడా కలిపిన తర్వాత దీంట్లో తగినంత కారం వేసుకోవాలి.
నెక్స్ట్ ఇక దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవాలి తగినంత. మనం ఆల్రెడీ మిల్ మేకర్ వేసినప్పుడు వాటర్లో కొంచెం వేసాం కాబట్టి చూసి వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇసం అవుతుంది. సో ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి అయితే మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూసి ఒకసారి అయితే కలుపుకొని మన ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా మిల్ మేకర్, అవైతే యాడ్ చేసుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం సూప్ టైప్ కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవాలి, లేదు ఫ్రై టైపే కావాలనుకుంటే ఇలానే ఉంచవచ్చు. నేనైతే మీడియం కావాలనుకుంటున్నా, ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి అయితే కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ వేడి వాటర్లోనే వేసాం కాబట్టి మరి ఎక్కువ టైం ఏం పట్టదు. మధ్య మధ్యలో కలుపుకుంటూ 2 మినిట్స్కి ఒకసారి అట్లా ఒక 5 మినిట్స్ దీన్ని మగ్గనిస్తే సరిపోతుంది. ఎంతో సూపర్ డూపర్ అయిన మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అవుతుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, చికెన్ మటన్ కంటే కూడా సూపర్గా ఉంటుంది. లాస్ట్లోనైతే కసూరి మేతి ఉంటుంది కదా, సో అదైతే వేసేసాను. చూడండి ఆయిల్ ఇట్లా పైనకి వస్తుంది కదా, అప్పుడు మనకైతే కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇక కొంచెం గరం మసాలా వేసుకొని మరొకసారి మంచిగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ బగారాకులు ఫ్లేవర్ ఇష్టమే ఉందనుకుంటే అవి కూడా ఒక 2 ఇప్పుడు యాడ్ చేసుకున్నా పర్లేదు, పోపులో వేసుకున్నా పర్లేదు. నేనైతే లాస్ట్లోనే యాడ్ చేశాను, ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. సో చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. అంతేనండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే please do like, share and subscribe my channel. ఒకవేళ కొత్తిమీరాకు కూడా ఉంటే ఇప్పుడైతే వేసేసుకోండి. అంతేనండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నా స్టైల్లోనైతే నేను ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. చికెన్ కంటే మటన్ కంటే కూడా చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది.